హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ ఏంటి ఇవన్నీ చూస్తున్నారా? నూట ఇరవై సంవత్సరాల తర్వాత అక్కివరం గ్రామంలో శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ చేసుకుంటున్నారండి. చాలా బాగా చేసుకుంటున్నారు. త్రీ డేస్ పండగ కాదండి వీళ్ళది, నెల రోజుల పండుగ అండి. తాడివాడ గ్రామం నుంచి రాజుగారు అనే అతన్ని తీసుకొచ్చి అతని ఆధ్వర్యంలో ఈ పండగ చేస్తున్నారండి. అతను పూజారి, అతను చెప్పినట్టుగా వీళ్ళు పండగ జరుపుకుంటున్నారు. గ్రామ పెద్దలందరూ ఇంత సపోర్ట్ ఇచ్చి ఇంత బాగా జరిపించడం చాలా ఆనందంగా ఉంది. పూజారి గారు ఎవరైతే చేశారో వాళ్ళతో పూజలు చేయిస్తూ అక్కడి నుండి ఊరేగిస్తూ టెంపుల్ దగ్గర తీసుకెళ్లారండి. రామాలయం టెంపుల్ అని ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళి అక్కడి నుండి మళ్ళీ ఊరేగిస్తూ అమ్మవారు ఉన్న ప్లేస్ దగ్గరికి తీసుకొని వెళ్ళారన్నమాట. అసలు నేను చెప్పడం కంటే లైవ్లో చూస్తాను మీకు అర్థమవుతుందండి. విలేజ్ వదిలేసి బయట వెళ్ళి జాబులు చేసుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్లీ వీడియో చూస్తే చాలా ఫీల్ అవుతారండి, మనం మిస్ అయ్యామే అనేసి చెప్పేసి. బట్ మనం బతుకు తెరువు కోసం వెళ్ళాం కాబట్టి తప్పదు ఇంకా. బట్ మనం ఎక్కడున్నా మన గ్రామ దేవతలు అనేవి మనల్ని ఆశీర్వదిస్తాయి, మనకి సపోర్టివ్గా ఉంటాయి, అందరూ బాగుండాలని కోరుకుంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. రామాలయం దగ్గరికి తీసుకెళ్తారు. రామాలయం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పూజలు చేస్తారు. అక్కడ నుండి అమ్మవారు ఉన్న ప్లేస్కి తీసుకువెళ్తారన్నమాట. అదంతా కంప్లీట్ అయ్యేసరికి నైట్ సిక్స్ అలా అయిపోయిందండి. మేము వచ్చేసరికి ఈరోజు ఎల్లమ్మ తల్లి బంగారం తల్లికి ఇచ్చుకుంటారన్నమాట. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇది ఎప్పుడుదంటే ఏప్రిల్ ట్వంటీ టూ మంగళవారం వీడియో అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఇంకే ఇంకెలాంటి వీడియోలు చేయాలి ఏంటనేది కామెంట్ చేయండి. అసలు నేను కూడా వెళ్ళలేదండి. అసలు నేను చాలా మిస్ అవుతున్నాను అనిపిస్తుంది. నేను ఈ రోజు కోసము ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేసుకున్నాను, మొత్తం ఏవైనా వర్క్స్ ఉన్నా ముందు చేసేసుకున్నాను. ఆ మంత్ మాత్రం ఆ టూ మంత్స్ నేను ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంక అక్కడికే వెళ్ళాలని వెళ్ళాలని ఇంకా చాలా ప్లాన్లు చేసుకున్నానండి. అన్నీ కొలాప్స్ అయిపోయి ఇంకా నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా ట్రై చేస్తున్నాను వెళ్దామని చెప్పేసి, కా ఒకవేళ ఖాళీ దొరికితే వెళ్దామని ట్రై చేస్తున్నాను. వీలైతే డప్పులు కొట్టారండి. మా సైడ్ డప్పులు అంటారు, మీ సైడ్ ఏమ ఏమంటారో కామెంట్ చేయండి. చాలా వాళ్ళు కొడుతుంటేనే ఊపు వచ్చేసిందండి, అంత బాగా కొట్టారన్నమాట. ఇక్కడ పూజారి గారు పూజ చేస్తున్నారన్నమాట. ఆ పూజ కంప్లీట్ అయిపోయి ఇక్కడ నుండి అందరూ కలిసి వెళ్ళారండి. అందరూ ఒకేసారి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళారన్నమాట. అక్కడ పూజారి గారు పూజ చేశాక మిగతా వాళ్ళందరూ పూజలు చేసుకున్నారన్నమాట. ఇక్కడైతే చెట్టు దగ్గర పూజ స్టార్ట్ చేశారు. మొత్తం జనం అందరూ వచ్చేసారండి. ఆ కింద ఉన్నారు అందరూ. నేను జనాన్ని తీయలేదు, వీళ్ళని మాత్రమే తీశాను. ఇంక ఇది కంప్లీట్ అయ్యేసరికి ఒక వన్ అవర్ పట్టేసింది. వన్ అవర్ తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి పూజ చేసుకున్నారన్నమాట. ఇక్కడ పూజారి గారు ప్రతి ఒక్కటి దగ్గరుండి చేయిస్తున్నారండి. తాడివాడ నుంచి రాజుగారు వచ్చారని చెప్పాను కదా, అతనే దగ్గరుండి మొత్తం పూజ అంతా చేయిస్తున్నారన్నమాట. ప్రతి ఒక్కటి దగ్గరుండి ప్రతి ఒక్కరికి చెప్తూ చేయిస్తున్నారండి. చాలా బాగా చెప్పి చేయించారన్నమాట. ఇంకా ఫైనల్లీ గుడి దగ్గరికి వచ్చేసామని చూసారు కదా జనాలు ఎలా ఉన్నారనేది.
అస్సలు చూస్తుంటే ఇంతమంది ఇప్పుడు ఉన్నారు, ఆ తర్వాత అయితే అసలు ఇది ఎక్కడ ఖాళీ ఉండదేమో అనిపించింది. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. మేము తీసుకున్న ఫొటోస్ యాడ్ చేసాను, చూసేయండి. Thank you for watching. Bye bye.